నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోనే ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ వంశీకృష్ణ, కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, తహసీల్దార్ శ్రావణ్ కుమార్, నియోజకవర్గ మండల స్థాయి అధికారులు మరియు అన్ని పార్టీల నాయకులతోటి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నియోజకవర్గంలోని అన్ని వార్డులు, గ్రామాలలో కూడా నకిలీ ఓట్లను గుర్తించి తక్షణమే వాటిని తొలగించాలని ఆదేశించారు.
కూడా అదే చెప్తాను, సిపిఐ పెంచిన వాళ్ళ ఇంటి ఏరియా వాళ్ళ ఇంటి ఏరియా కూడా ఇక్కడ ఉందండి. అన్నం లేదు, వన్ not seven ఆ ఏరియా ఉన్నారు. అంటే బౌండరీ కట్ కట్ ఆఫ్ కరెక్ట్ అదొకటే ఇష్టం వాళ్ళు ఉండేది కరెక్ట్గా విలేజ్.
నమస్కారం అండి అందరికీ. సో ఈ రోజు ఆ, ఐదో తారీఖున మనకి ఈరోజు పొలిటికల్ పార్టీ మీటింగ్ అనేది జరిగింది. దీనికి అన్ని పార్టీలు ఆ, హాజరవడం జరిగింది. టీడీపీ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, సిపిఐ పార్టీస్ అవన్నీ కూడా హాజరవడం జరిగింది. అలాగే ఆ, మన కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నలుగురు తహసీల్దార్లు మరి మున్సిపల్ కమిషనర్ గారు కూడా, కావలి మున్సిపల్ కమిషనర్ గారు కూడా హాజరవడం జరిగిందండి. సో దీంట్లో ముఖ్యంగా మనకు ఆ, ఈ రోజు ముఖ్యంగా ఈ పొలిటికల్ పార్టీ మీటింగ్ లో వాళ్ళకి రిపోర్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Form six and form seven వాళ్ళు వచ్చేసి రిపోర్ట్స్, అదే ఫామ్ సెవెన్స్ ఏవైతే డిలీషన్స్ ఎక్కువ ఉన్నాయి, డిలీషన్స్ ఉన్నాయో అవి కొద్దిగా ఎక్కువ ఉన్నాయని చెప్పడం జరిగింది. సో దాని గురించి కూడా డిస్కస్ చేసుకున్నాము. అవి కూడా బిఎల్ఎస్ తో, బిఎల్ఓస్ ఎవరైతే ఉన్నారో ఆ బిఎల్ఎస్ ను కూడా ఒకసారి మీట్ అయ్యి దాని తర్వాత form seven deletions of of votes ఏవైతే ఉన్నాయో చేయాలని చెప్పాము. అలాగే మనకి నూట పదకొండు, నూట పదమూడు, నూట పద్నాలుగు, నూట పదహైదు, నూట పదిహేడు ఈ యొక్క పోలింగ్ స్టేషన్లలో మనకి చనిపోయిన వాళ్ళు ఉండడము, అలాగే వేరే పోలింగ్ స్టేషన్కి చెందిన వాళ్ళు ఇక్కడ ఉండడం అనేది కూడా వాళ్ళ అబ్జెక్షన్స్ రేస్ చేయడం జరిగింది పొలిటికల్ పార్టీస్ వాళ్ళు. అవి కూడా ఇప్పుడు కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. దానికి కూడా మనం బిఎల్ఓస్ కూడా అటాచ్ చేసి వాళ్ళు ఇచ్చిన అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చేర్చడం చేసి దాన్ని ఒకసారి వెరిఫికేషన్ చేసి దాన్ని డిలీట్ చేయడం జరుగుతుంది. ఈ ఇవి ఈ రోజు జరిగిన పొలిటికల్ పార్టీ యొక్క ఇష్యూస్ అండి.